అన్నా ఓపెన్ చేసినట్టుగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని మీద మార్నింగ్ సెవెన్ థర్టీకి రాష్ట్రంలో మిగిలిన తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్స్ ప్రారంభమైనవి అంటే మొత్తం వంద అన్నా క్యాంటీన్స్ యాక్చువల్ గా నిన్న ఇవాళ ప్రారంభించడం జరిగింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ ని ఆ రోజు ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది వాటిలో నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా స్టార్ట్ చేశాం మరొక రెండు అన్నా క్యాంటీన్స్ అవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి అయితే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్స్ని క్లోజ్ చేశారు అసలు ఎందుకు క్లోజ్ చేశారో ఎవరు తెలియదు కేవలం ఐదు రూపాయలకి కేవలం ఐదు రూపాయలతో ప్రతి పేదవాడు చక్కగా పనిచేస్తున్నాడు చక్కటి ఎన్విరాన్మెంట్ సో భారతదేశంలో కోసం ఎక్కడ కూడా ఇలాంటి ఎన్విరాన్మెంట్ ఎక్కడ అన్నా క్యాంటీన్స్ లేవు క్యాంటీన్స్ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఎన్విరాన్మెంట్ చక్కటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి రెండు వందల మూడు అన్న క్యాంటీన్స్ని శాంక్షన్ చేసి నూట ఎనభై మూడు స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం మూసేస్తుంది కావచ్చు ఒక రూపాయికి ఇచ్చి ఉండొచ్చు మేము ఐదు రూపాయలు పెడితే పేదలకు సేవ చేయాలనుకుంటే ఒక రూపాయికి ఇచ్చి ఉండొచ్చు లేదా పేరు మార్చుకొని ఉండొచ్చు రోజుకు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తున్నారు ప్రతిరోజు అన్నా క్యాంటీన్స్లో రెండు లక్షల ఇరవై ఐదు మంది అలాంటి దాన్ని క్లోజ్ చేశారు ఎక్కడ పెట్టి అన్నా క్యాంటీన్స్ ఎక్కడైతే పేదలు నిరుపేదలు ఎక్కువగా ఉంటారో ఎక్కడైతే వాళ్ళకి అవసరమో అక్కడ పెట్టాం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మటన్ మార్కెట్ ఫిష్ మార్కెట్ అనేక మార్కెట్లు ఉన్నాయి ఇక్కడ కూలీనాలు ఇచ్చేసుకునే వాళ్ళు ఉన్నారు మార్కెట్లో కూరగాయలు ఎరగాయలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు ఫిష్ మార్కెట్లో ఫిష్ మటన్ మార్కెట్లో కూరగాయల మార్కెట్లో అయితే తెల్లవారు మార్నింగ్ వచ్చేస్తారు మటన్ మార్కెట్ మార్నింగ్ వచ్చేస్తారు ఫిష్ మార్కెట్ మార్నింగ్ వచ్చేస్తారు వాళ్ళందరూ ఇంట్లో వండుకొని తిని రావాలంటే టైం చాలదు కాబట్టి అటువంటి వాళ్ళ కోసం పెట్టేది ఎక్కడైతే కార్మికులు ఉంటారు ఎక్కడైతే ఉదయాన్నే వర్కర్స్ అందరూ ఒక దగ్గర నుంచి పోతారు బేల్దార్ రోడ్లు కానీ బేల్దార్ కూలీలు కానీ ప్లంబర్స్ కానీ అటువంటి ప్లేసుల్లో పెట్టాం పేదవాడికి చక్కగా చక్కని ఎన్విరాన్మెంట్లో ఐదు రూపాయలతో భోజనం పెడుతుంటే దాన్ని క్లోజ్ చేశారు అయితే మిగతా అన్నా క్యాంటీన్లు కూడా వీలైనంత వరకు ఆ సెప్టెంబర్ ఐదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేసి రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది అవే కాకుండా రూరల్ ఏరియాలో కూడా అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా స్టార్ట్ చేశారు దానికి నేను యాక్చువల్గా అనౌన్స్ చేశారు మళ్ళా ముఖ్యమంత్రి గారు కూర్చొని ఎక్కడెక్కడ ఈ అన్నా పట్టాలు పెట్టడం జరుగుతుంది దీనికి కొందరు దాతలు ముందుకు వచ్చారు శ్రీనివాసరాజు అని గుంటూరులో ఒక కోటి రూపాయలు ఫోర్ డేస్ బ్యాక్ యాక్చువల్గా ఫండ్ ఇచ్చారు ముఖ్యమంత్రి గారి సతీమణి గారు వన్ ఫ్లోర్ ఇచ్చారు నిన్న ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేసిన దగ్గర యాభై లక్షలు ఇచ్చినాయి ఈ విధంగా కార్పస్ ఫండ్ డెవలప్ చేసి దీన్ని పర్మనెంట్గా యాక్చువల్గా ఎన్న కంటెస్ట్ ఉండే విధంగా చేయాలని ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా చెప్పారు అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏదైతే మెను ఉందో అదే మెను కంటిన్యూ చేస్తున్నాం అదే రేటు రేట్లు కూడా పెంచడం లేదు ఇది అక్షయ పాత్ర వాళ్ళకి ఇచ్చాం వాళ్ళు స్వచ్ఛంద సంస్థ వాళ్ళు కూడా టెండర్లో వచ్చారు దీనికి రోజుకి తొంభై రూపాయలు యాక్చువల్గా తొంభై రూపాయలు వాళ్ళు పే చేస్తున్నాం తొంభై రూపాయలు ఒక వ్యక్తి మూడు పూట్ల తింటే ఒక వ్యక్తి మూడు పూట్ల తింటే తొంభై రూపాయలు వాళ్ళు పే చేస్తాం అందులో తిన్న వ్యక్తి మూడు పూట్ల తింటే పదిహేను రూపాయలు పే చేస్తారు మిగతా డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వం పే చేస్తాం మిగతా డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వం అంటే పేదవాడు మూడు పూటల తింటే వాడికి డెబ్బై ఐదు రూపాయలు ప్రతిరోజు యాక్చువల్గా ప్రభుత్వం ఇచ్చేటట్టుగా క్వాలిటీ ఫుడ్ టేస్టీ ఫుడ్ ఉండేటట్టుగా చేయడం జరిగింది ఏ మీను అయితే ఉండిందో ఆ మెనూనే కంటిన్యూ చేయడం జరుగుతుంది వీలైనంత తొందరలో మిగిలిన అన్నా క్యాంటీన్స్ కూడా ప్రారంభించడం జరుగుతుంది షైన్ హాస్పిటల్ నెల్లూరు ప్రజలకు శుభవార్త మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ నెల్లూరు నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్ బీపీ థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం కడించిన డాక్టర్ కమల్ కుమార్ వల్లూరు ఎండి ఇంటర్నల్ మెడిసిన్ గోల్డ్ మెడలిస్ట్ గారు ఇప్పుడు నెల్లూరు షైన్ హాస్పిటల్ నందు అందిస్తున్నారు మా ప్రత్యేకతలు అతి తక్కువ ఖర్చుతో షుగర్ బీపీ థైరాయిడ్ అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో సామాన్య దిగువ మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం అన్ని రకాల విష జ్వరాలు అత్యవసర కేసులు క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు డాక్టర్ కమల్ కుమార్ వల్లూరు ఎండి ఇంటర్నల్ మెడిసిన్ గోల్డ్ మెడలిస్ట్ గారు అత్యవసర కేసులు షుగర్ బీపీ అధిక కొలెస్ట్రాల్ ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి డాక్టర్ కమల్ కుమార్ వల్లూరు ఎండి ఇంటర్నల్ మెడిసిన్ గోల్డ్ మెడలిస్ట్ షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ నెల్లూరు